బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం క్రమంగా బలపడుతోంది. ఇది కాసేపట్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. వాయువ్య దిశగా కదులుతూ శనివారం నాటికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు చేరువవుతుందని అంచనా వేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో శనివారం నుంచి సోమవారం వరకు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. వాయుగుండం ప్రభావంతో నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో శనివారం అతి భారీ వర్షాలు కురుస్తాయని, ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదివారం ఈ జిల్లాలతో పాటు కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లోనూ భారీ వర్షాలు నమోదవుతాయని పేర్కొంది. తీరం వెంబడి గంటకు 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నందున ఆదివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విశాఖ నుండి మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, మరి ప్రస్తుతం ఒక ప్రమాదం తప్పింది, ఒక తుఫాను తీరం దాటింది అనుకుంటే ఇంకొకటి ముంచుకొస్తుంది. దీని పట్ల అక్కడ అధికారులు ఏ విధంగా సూచనలు చేశారు, వివరాలు తెలియజేయండి.
Good morning Mahida. ఏదైతే ఏపీకి శనివారం తుఫాన్ ముప్పు అయితే తప్పింది. అయితే శ్రీలంక సమీపంలో ఏర్పడిన ఆ తీవ్ర అల్పపీడనం అది వాయుగుండంగా బలపడి అది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల వైపు కదులుతోంది. ఈ నేపథ్యంలో ఈ రోజు, రేపు, ఎల్లుండి అంటే గురువారం, శుక్రవారం, శనివారం వరకు కూడా 3 రోజుల పాటు అటు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అప్డేట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మత్స్యకారులు కూడా ఆదివారం వరకు అంటే ఈ నెల 30 వరకు కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేశారు. రేపటి నుంచి వెళ్ళొద్దని, 28 నుంచి 28, 29, 30 తేదీ వరకు కూడా వెళ్ళొద్దని జారీ చేశారు. అయితే ఇప్పటికే సముద్రంలో ఉన్న మత్స్యకారులు ఆ తీరం ప్రాంతానికి చేరుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇటీవల కురిసిన మొంథా తుఫాను వల్ల చాలా ఇబ్బంది పడ్డారు రైతులు. ఇప్పుడు మరొకసారి ఈ తుఫాను లేకపోతే వర్షాలు, అకాల వర్షాలతో ఇబ్బంది పడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఏదైనా కూడా తుఫాను ముప్పు తప్పినప్పుడు కూడా మరొక అల్పపీడనం కొనసాగడంతో ఏపీలో అయితే వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ సోమవారం వరకు కూడా ఇది కుండపోత వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావం 29, 30, 1వ తేదీ అంటే శని, ఆది, సోమవారాలు కూడా ఈ ప్రధానంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో, నెల్లూరు జిల్లాలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలు కూడా వేస్తాయని చెప్పేసి కూడా విశాఖ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఆ తీరం వెంబడి ఉన్న ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మరోవైపు లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మైచా,
ఓకే రైట్ దుర్గా ప్రసాద్, మరి ప్రస్తుతం అధికారులు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రాంతాల్లో ప్రజల్ని అలర్ట్ చేయడం జరిగింది. యానాము, అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు అటు పశ్చిమ గోదావరి, ఏలూరు, అదేవిధంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో దీని ప్రభావం ఉండబోతుంది. అంటే ఇవాళ నుంచి వాతావరణ మార్పులు కనిపిస్తూ ఉంటాయి. తీరం వెంబడి కూడా గంటకి 55 కిలోమీటర్ల వేగంతో కూడా గాలి వీస్తాయని ఆ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఆ ప్రాంత ప్రజలతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజల అలర్ట్ చేయడం జరిగింది. మరోవైపు రైతులు కూడా సూచనలు చేస్తూ ఉన్నారు. వరి ఎవరైతే కోత కోసారో దాన్ని భద్రంగా కాపాడుకోవాలని, అదేవిధంగా మత్స్యకార కుటుంబాలు కూడా వారికి భరోసా కల్పిస్తున్న వారికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఆయా తీర ప్రాంతాలు ఏదైతే ఈ వర్షాలు పడే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లా అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. విపత్తుల శాఖ వారు కూడా హెచ్చరిస్తూ లోతట్టు ప్రాంతాలు ఉండే ప్రజలు అలర్ట్ చేయాలి. అదేవిధంగా ఎటువంటి నష్టం, అటు ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ప్రబలకుండా వారిని ముందస్తు చర్యలు చేపట్టే విధంగా జాగ్రత్తలు వహించాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేయడంతో విపత్తుల శాఖ హోంమంత్రి అనిత ఆయన యంత్రాంగం కూడా అలర్ట్ అయిన అంశాన్ని మనం చూడొచ్చు.
రైట్, అయితే అంటే అంచనా ప్రకారం తుఫాను ఎంత, అంటే టైం డ్యూరేషన్ ఎంత, అంటే ఒక రోజు రెండు రోజులు ఎంతవరకు కొనసాగవచ్చు, లేదంటే ఎప్పుడు తీరం దాటొచ్చు అని ఏమన్నా సమాచారం ఉందా?
ఒక తుఫాన్ అయితే దాని నుంచి మనం ముప్పు లేనట్టే. అయితే మరొక అల్పపీడనం కొనసాగుతుంది. శ్రీలంక సంబంధించి నైరుతి ప్రస్తుతం కొనసాగుతుంది. శ్రీలంక సమీపంలో నైరుతి బంగాళాఖాతంలో అది తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. అది వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అది శ్రీలంక సమీపం ఉండడంతో తమిళనాడుతో పాటు మనకు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో దీని ప్రభావం ఉండబోతుంది. ఈ ప్రభావం కూడా 30వ తేదీ వరకు, ఆదివారం వరకు కూడా దీని ప్రభావం ఉండబోతుంది. వాతావరణ మార్పులు కూడా ఈ రోజు సాయంత్రం నుంచి రేపటి నుంచి పూర్తి స్థాయిలో మార్పులు కనిపిస్తాయి. మైదా.
Right Durga Prasad, thank you.